మిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ఒకటే మనం చేస్తాము, మంచికో చెడ్డకో ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారండి. పదకొండు సీట్లు ఇచ్చారు. దేవుడు స్క్రిప్ట్ అది. ఈ పదకొండే రావాలనుకున్నట్టు దేవుడు పదకొండు ఇచ్చాడు. కానీ మీరు చేస్తున్న తప్పు ఏంటంటే సంవత్సరం మూడు నెలలైంది, ఇప్పుడు వచ్చి ఒక్కసారి కూడా మీరు అసెంబ్లీకి రాలేదు. ఫస్ట్ డే ప్రమాణ స్వీకారం వచ్చినప్పుడు అసెంబ్లీకి రాలేదు. ఇది రాజ్యాంగం పద్ధతి కాదు. మనం రాజ్యాంగ పద్ధతిలో నడాలి, రాజ్యాంగం చెప్పినట్టు చేయాలి. ఈ పెద్దలు చేసేటువంటి రూలింగ్. మీరు పదకొండు మంది ఎలా గెలిచారండి? ప్రజలు ఓట్లేస్తే గెలిచారు. ఆ ప్రాంతాలకు సమస్యలు వస్తే అసెంబ్లీలో మాట్లాడతారు, మా తరపున కదా మీకు ఓట్లేశారు. మరి మీరు ఎందుకు అసెంబ్లీకి రావట్లేదు? ఆ ఎమ్మెల్యే పాపం వచ్చి ఆ ప్రజా సమస్యలు, ఆ ప్రాంతంలో సమస్యలు చెప్పుకునే అవకాశం లేకుండా చేస్తారా? ఆ ప్రజలు ఎంత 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 ఇబ్బంది పడతారండి? పోనీ ఇవన్నీ చెప్పారు, రోజు మా ప్రెస్లో మాట్లాడుతున్నాం. ఈ మాట్లాడిందితో మీ అసెంబ్లీకి వచ్చి అసెంబ్లీలో మాట్లాడు, నేను నిన్ను ఆహ్వానిస్తాను. ఈ పద్దెనిమిది నుంచి అసెంబ్లీ ఉంది, మళ్ళీ అసెంబ్లీ నుంచి రేపు పద్దెనిమిది పెట్టాను, రా అసెంబ్లీకి రా. ఈ పదకొండు ఎమ్మెల్యేలు కలిసి రండి, మీ సమస్యలు మాట్లాడండి, ప్రభుత్వం చేసిన విధానం గురించి ఏం తప్పులు ఉంటే విమర్శించండి, సరిదిద్దుకోమని చెప్పండి. అసెంబ్లీలో మాట్లాడుతూ ఉన్నటువంటి ఉపయోగం ఏంటంటే అక్కడ మంత్రులు ఉంటారు, ముఖ్యమంత్రి ఉంటారు, డిప్యూటీ ముఖ్యమంత్రి ఉంటాడు, అధికారులు ఉంటారు. మీరు ఎప్పుడైతే అసెంబ్లీలో మాట్లాడతారో అసెంబ్లీ రికార్డ్ అవుతుంది. దానికి వెంటనే మంత్రి గారి సమాధానం చెప్పాలి. అసెంబ్లీలో ఉన్నది ఉన్నట్టు చెప్తాడు, లేకపోతే పరిశీలిస్తారండి, తప్పనిసరి చేస్తాను, మంత్రి గారు సమాధానం చెప్తారు. మరి నువ్వు ధైర్యంగా అసెంబ్లీలో అడుగు పెట్టకుండా ఈ సమస్యలు చెప్పకుండా బయటికి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలి, మాట్లాడితే ఎంత సపోర్ట్? ఒక వేదిక ఉంది మనకి, అఫీషియల్ వేదిక.